ఫంగస్తో వ్యవసాయ ఉగ్రవాదం. ప్రమాదకర ఫంగస్ను స్మగుల్ చేస్తున్న ఇద్దరు చైనా పరిశోధకులను అరెస్ట్ చేసిన అమెరికా. ఏదో ఒక సినిమాలో కూడా ఉంటుందండి. ఇక రాను రాను యుద్ధాలు ఎలా ఉంటాయంటే ఈ బాంబులు వేసుకోవడం ఇట్లాంటివి ఉండవు, సైబర్ యుద్ధాలు, ఇట్లాంటి వైరస్ యుద్ధాలు జరుగుతాయి. ఇదేంటంటే ఇక్కడ ఫుసేరియం గ్రామీనియరంగా పిలిచే ఈ ఫంగస్తో గోధుమ, వరి, మొక్కజొన్న, బార్లీ పంటలకు తీవ్ర నష్టం. అంటే ఈ ఫంగస్ ఆ పొలాల దగ్గర వదిలేస్తే ఏమైందంటే మొత్తం పంట నాశనం అయిపోద్ది, పైపెచ్చు ఏమన్నా మిగిలి ఉన్నా తిన్నోడు కూడా చచ్చిపోతాడు అనమాట. అంత భారీ భయంకరమైన ఫంగస్ ఇది. అదో ప్రమాదకర ఫంగస్ బయటికి వ్యాపించిందంటే వేలు లక్షల ఎకరాల్లో పంటలకు తీవ్ర నష్టం. దీంతో దిగుబడి నాణ్యత తగ్గటమే కాదు, ఆ పంట ఉత్పత్తులను వినియోగిస్తే మనుషులకు ప్రమాదం. మనలో కాలేయం, ప్రత్యుత్పత్తి వ్యవస్థలపై తీవ్ర ప్రభావం కూడా. ఇలాంటి విషపూరిత ఫంగస్ను అమెరికాలో అక్రమంగా తీసుకెళ్తూ ఇద్దరు చైనా పరిశోధకులు అమెరికా దర్యాప్తు సంస్థ ఎఫ్బిఐకి పట్టుబడ్డారు. ఫుసేరియం గ్రామీణంగా పిలిచే ఈ ఫంగస్ వ్యవసాయ ఉగ్రవాదం అంటే అగ్రో టెర్రరిజం కోసం ఆయుధంగా ఉపయోగించే అవకాశం ఉందంటూ FBI case నమోదు చేసింది.